అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. ఒక చిన్న కథతో, వాస్తవ కథతో మీ ముందుకి రావడం జరిగింది. దయచేసి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, మీ కామెంట్స్ నాకు తెలియజేయండి. చాలా ఇంపార్టెంట్ కథ, స్టోరీ, అందరి లైఫ్లో జరిగే రియల్ స్టోరీ. రామం ఇంటర్వ్యూ కని చాలా హడావిడిగా డాక్యుమెంట్స్ చదువుకుంటున్నాడు ఇంట్లో గదిలో. వడివడిగా హాల్లోకి వచ్చాడు. అయితే ఒక పెద్ద అరుపు వినిపించింది రామానికి. అది నాన్న. నాన్న, ఆ గదిలో ఫ్యాన్ తిరుగుతోంది, నువ్వు ఆపలేదు, ఆపకుండా హాల్లోకి వచ్చావు అని గట్టిగా అరిచాడు. అలా అరవగానే రామం తన గదిలోకి వెళ్ళి ఫ్యాను ఆఫ్ చేశాడు. అలాగే మళ్ళీ బయటికి ఫైల్ పట్టుకుని బయటకు వస్తున్నాడు. బయటకు వచ్చేటప్పుడు హాల్లో ఉన్న టీవీ మోగుతూ ఉంది. అప్పటి వరకు రామం ఆ టీవీ చూస్తున్నాడు, ఆ టీవీ కట్టలేదు. మళ్ళీ నాన్న అరుపు వినిపించింది, ఆ టీవీ కట్టు వెళ్ళు అని. మళ్ళీ వెనక్కి వచ్చి ఆ టీవీ కట్టాడు. ఆ రామానికి వాళ్ళ నాన్నను చూస్తే ఎంత కోపము. ఎందుకంటే డైలీ అతను తన కొడుకు వెనకాల పడి టీవీ కట్టు, అలాగే ఫ్యాన్ ఆపేసి అలా పోరాడుతూ పోరుతూ ఉంటాడు. అంటే ఒక విధంగా చెప్పాలంటే టార్చర్ చేస్తూ ఉంటాడు రామం భాషలో అని తిట్టుకుంటున్నాడు రామం. నాకు జాబ్ లేదు కాబట్టే నేను ఇంకా ఈ ఇంట్లో ఉన్నాను, జాబ్ వస్తే కనుక నాకు రెక్కలు వస్తాయి, నేను వెళ్ళిపోవచ్చు అని రామం మనసులో అనుకుని ఈ టార్చర్ నాకు ఎప్పుడు తప్పుతుందా అని ఫైల్ పట్టుకుని ఇంటర్వ్యూకి బయలుదేరాడు. బస్సు కోసం వెయిట్ చేశాడు. బస్సు అయితే కనుక ఒక పది నిమిషాల వరకు రాలేదు. ఇక ఇంటర్వ్యూకి టైం అవుతుంది అని అనుకుని ఆటో పట్టుకుని ఇంటర్వ్యూ దగ్గరికి వెళ్ళాడు. పెద్ద భవనం, చాలా పెద్ద భవనం, చాలా పెద్ద కంపెనీ. చూశాడు. లోపల గేట్లోకి వెళ్దాం అనుకున్నాడు. అయితే ఆ గేట్ కూడా జిగ్జాగ్గా ఉంది. అంటే పూర్తిగా తెరవలేదు, పూర్తిగా క్లోజ్ కూడా కాలేదు, సగం తెరిచి సగం తెరనట్టుగా ఉంది. అది చూసి రాము తను లోపలికి వెళ్ళి గేట్ పూర్తిగా క్లోజ్ చేసి లోపలికి వెళ్ళాడు. లోపలికి వెళ్తుంటే పెద్ద గార్డెన్ కనిపించింది. పెద్ద కంపెనీ, పెద్ద గార్డెన్ ఉంది. ఆ పూలు అన్నీ చాలా బాగున్నాయి. రామం చాలా అవన్నీ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అయితే కొంచెం ముందుకు వెళ్తుంటే అక్కడ ఒక వాటర్ పైపు అతనికి అడ్డుగా ఉంది. అయితే వాటర్ వదిలేసి ఉంది.
అతను కొంచెం ముందుకెళ్ళేప్పటికి మొత్తం ఆ షూ అంతా తడంతా అయిపోయింది. అది ఆ వాటర్ వాటర్ అలా పారుతూనే ఉంది. అయితే రామం దాన్ని చూసి అక్కడ తోటమాల ఏమైనా ఉన్నాడేమో అని అటు ఇటు చూశాడు. ఆ తోటమాల కనిపించలేదు. సరే తనే వెళ్ళి ఆ పైపు కట్టేశాడు. కట్టేసి వాటర్ వేస్ట్ చేయకుండా సరే లోపలికి వచ్చాడు. లోపలికి వచ్చి చూస్తే ఎవ్వరు కనిపించట్లేదు. ఎవరు కనిపించకుండా ఒక బోర్డు మాత్రం రాసింది ఏంటంటే ఇంటర్వ్యూ థర్డ్ ఫ్లోర్ అని. సరే లోపలికి వచ్చాడు. అయితే ఏమైందంటే తను వాటర్లో షూ తడవడం వల్ల మట్టి మట్టి అయిపోయింది. ఆ మట్టి తుడుచుకుందామని చెప్పి ఒక పట్టా దగ్గరికి వెళ్ళాడు. ఆ పట్టా తిరగదిప్పి ఉంది. తిరగదిప్పి దాన్ని మళ్ళీ కరెక్ట్ చేసి తను కాళ్ళు తుడుచుకుని థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాడు. థర్డ్ ఫ్లోర్కి వెళ్ళి చూస్తే రెండు హాళ్లలో ఫుల్ జనం ఉన్నారు. ఆ జనాలను చూస్తే రామంది తన ఉద్యోగ ఆశలు ఆల్మోస్ట్ ఆవిరైపోయాయి. సరే ఒక్కొక్కళ్ళు లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు, లోపలికి వెళ్తున్నారు, వస్తున్నారు. ఒక రూమ్ అంతా ఖాళీ అయిపోయింది. రామం రెండో రూమ్లో ఉన్నాడు. ఆ ఒక రూమ్లో మొత్తం ఖాళీ అయిన తర్వాత కూడా ఫ్యాన్లు తిరుగుతూనే ఉన్నాయి. రామం అది చూసి ఫస్ట్ రూమ్లోకి వెళ్ళి మొత్తం ఫ్యాన్లన్నీ కట్టేసి మళ్ళీ సెకండ్ రూమ్లో కూర్చున్నాడు. అయితే తన వంతు వచ్చింది రామానికి లోపలికి రమ్మని. నలుగురు పెద్దవాళ్ళు ఇంటర్వ్యూలో కూర్చున్నారు, మంచిగా కోట్లు వేసుకుని రామాన్ని కూర్చోమన్నారు. రామం కూడా మొక్కసారిగా ఇంటర్వ్యూ అటెండ్ అవుతున్నాడు. ఎందుకంటే ఇంతమంది వచ్చిన తర్వాత నాకు ఉద్యోగం వస్తుందా అనేది అతనికి భరోసా లేదు. ఆ నలుగురు ఇంటర్వ్యూ చేసే వాళ్ళల్లో ఒక వ్యక్తి నీ పేరేంటి అని అడిగాడు. ముక్తసరిగా రాము అని చెప్పాడు. రెండో పర్సన్ your appointed అన్నాడు. రామానికి ఏం అర్థం కాలేదు. మూడో అతను అపాయింట్మెంట్ చేతిలో పెట్టాడు. నాలుగో పర్సన్ని అసలు ఆ రామానికి ఏం అర్థం కావట్లేదు. అపాయింటెడా, మీరు నన్ను ఇంటర్వ్యూ చేయలేదు, ఎట్లా నేను అపాయింట్ చేశారు అని రామాన్ని అడిగారు. రామం ఆ జడ్జెస్ని అడిగాడు, ఆ ఇంటర్వ్యూ చేసేవాళ్ళని అడిగాడు. అయితే నాలుగో పర్సన్ అతను అతను ఎదుర్కొన్న ఒక ల్యాప్టాప్లో ల్యాప్టాప్ని రామం వైపు తిప్పి అతనికి చూపించాడు. నిన్ను మేము గేటు నుంచి, నిన్నే కాదు మొత్తం అందరినీ గేటు నుంచి లోపలికి వచ్చి ఇంటర్వ్యూ అటెండ్ అయ్యే వరకు అందరినీ మేము అబ్జర్వ్ చేస్తున్నాం. ఫస్ట్ నువ్వు గేటు దగ్గర రాగానే జిగ్జాగ్గా ఉన్న గేటుని సరిచేసి లోపలికి వచ్చావు. రెండోది వాటర్ పైప్ లైన్ వేస్ట్ అవుతుంటే వాటర్ దాన్ని కరెక్ట్ చేసావు. మూడోది మట్టితో లోపలికి రాకుండా అక్కడున్న పట్టాన్ని కరెక్ట్ చేసి మట్టి అంతా తుడుచుకుని పైకి వచ్చావు.
నాలుగోది, రెండు కంపార్ట్మెంట్స్లో ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. ఒక సెక్షన్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫ్యాన్లు ఖాళీగా తిరుగుతుంటాయి, ఆ గదిలో నువ్వు వెళ్ళి ఫ్యాన్లు ఆపావు. సో ఇవన్నీ చూసి నీకు రెస్పాన్సిబిలిటీ చాలా ఎక్కువగా ఉంది. సో మాకు కావాల్సింది ఎలాగంటే క్వాలిఫికేషన్తో పాటుగా రెస్పాన్సిబిలిటీ కూడా కావాలి, అందుకే నేను మేము సెలెక్ట్ చేసుకోవడం జరిగింది అని చెప్పేటప్పటికి రాము చాలా సంతోషపడ్డాడు. అండ్ అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్నాడు, బయటకు వచ్చాడు. బయటికి స్టెప్స్ దిగుతూనే అతనికి మదిలో మెదిలాడు తండ్రి, ఈ జాబ్ నాకు వచ్చింది అంటే మా నాన్న వల్ల, నా వల్ల కాదు. నా క్వాలిఫికేషన్ ఉంది, నాకు బాధ్యత తను దగ్గరుండి నేర్పించాడు, ఆ బాధ్యతే నాకు జాబు నిలబెట్టింది, నాకు జాబు తెచ్చింది అని చాలా సంతోషంగా ఉన్నాడు. అమ్మ లాలిస్తుంది, పాలిస్తుంది. నాన్న కొంచెం హార్ష్గా ఉన్నా మనకి బాధ్యత తెలియజేస్తాడు. ఆ బాధ్యతని టార్చర్ అనుకోవద్దు. దయచేసి నాన్న చెప్పే బాధ్యతని మనం నేర్చుకుందాం, లైఫ్లో మనం సెటిల్ అవుదాం. హోప్ నా స్టోరీ మీకు నచ్చినట్టుగా భావిస్తాను. Thank you, thank you so much. ఇట్లు మీ శ్రేయోభిలాషి.